అయితే పిల్లిని తెచ్చుకున్నాం చూడండి. నాకైతే పిల్లిని ముట్టుకోవాలంటే కొంచెం భయం, ఎందుకంటే స్మూత్ స్మూత్గా ఉంటుంది, నాకు కొంచెం భయం పిల్లిని ఎతకాలంటే.
అంటే నవ్వండి.
చూడండి ఇక్కడ చూడండి ఎంత బాగుందో పిల్లి, క్యూట్గా బొచ్చు పిల్లి తెచ్చుకున్నామండి మేము. అది అక్కడ చూడు మన వాళ్ళకి హాయ్ చెప్పు చూడండి ఉన్నదంతా నాకు కొంచెం భయం అనిపిస్తుంది, స్మూత్గా ఉంటుంది. అది చూడండి నా ఫేస్ చూస్తుంటే మీకు అర్థమవుతుంటుంది. లోలా అక్క చూడు నాన్న, అక్క చూడు, అక్క చూడు, అమ్మో ఉండదంటండి.
భయపడుతుంది ఫ్రెండ్స్ ఇది.
అది చూడండి ఎంత బాగుందో బొచ్చు పిల్లి, క్యూట్గా ఉంది. కలర్ అయితే సిమెంట్ కలరు, భలే ఉందండి పిల్లి, స్మూత్గా ఉంది.
వావ్,
తమ్నేల్ ఫోటో కొట్టు. మన నచ్చిందే మా పిల్లి మీకు, నేను పిల్లి తెచ్చుకున్నా అండి, బాగుందా? నాది కాదులేండి, మా పక్కింటి వాళ్ళది ఇది, వాళ్ళు ఎందుకు అని చెప్పాలా, వాళ్ళు తీసు తెచ్చింటే మేము తెచ్చుకున్నాము. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. మీకు నచ్చిందే మా పిల్లి. మ్యావ్ మ్యావ్ అంటది. హాయ్ చెప్పు మన వాళ్ళకు, హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు.
కింద పెట్టండి అంటే
కింద ఇస్తా చూడండి,
పనుకో.
చూడండి ఎంత బాగా పండుకుందో పిల్లి. దీని పేరు వచ్చేసి మిల్కీ అంట, దీని పేరు పెట్టి పెట్టినారు పిల్లలు వచ్చేసి మిల్కీ అని.
మిల్కీ
తేజ ఎత్తుకో, తేజ తేజ ఎత్తుకుంటారు చూడండి.
ఓయ్
అది తేజకు చాలా ఇష్టం అండి, కుక్కలన్నా పిల్లులన్నా చాలా ఇష్టము తేజకంటే.
తేజ ఇక్కడ చూడు, మ్యావ్.
చాలా బాగుంటుంది పిల్లి,
ఇంత బాగుంది చూడండి ఫ్రెండ్స్ బొచ్చు పిల్లి.
అదే కదా చాలా బాగున్నాయి.
అడుస్తుంది ఫ్రెండ్స్ అని.
మేము తెచ్చుకున్నామండి పిల్లి ఇది, తేజాలు తెచ్చుకున్నారు.
బాగుంది చూడండి ఫ్రెండ్స్ పిల్లి, మ్యావ్ మ్యావ్. చూడండి ఎట్లా చూస్తుందో ఇదైతే.
నా వల్ల బాగా పండుకుంది ఫ్రెండ్స్.
ఆంటీకి ఇవ్వు ఒకసారి.
ఇంకా సాటుకు తీస్తావా చూడండి, చిన్న పిల్లి లెక్క చిన్న పాప లెక్క ఎత్తుకున్నాం దీన్ని.
బాయ్ చెప్పండి ఆంటీ, బాయ్ చెప్పండి ఆంటీ.
బాగా చెప్పు మన వాళ్ళకు.
హాయ్ హాయ్ హాయ్.
ఇక్కడ చూడండి ఎట్లా పట్టుకుంటా, hi hi bye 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 చెప్తుంది మా పిల్లి. బాగుందా మా పిల్లి, క్యూట్గా ఉందా?
మీరు కూడా బాయ్.
మీకు నచ్చితే కామెంట్లో చెప్పండి. క్యూట్గా ఉంది కదా మా పిల్లి. బాయ్ అండి.
బాగాలే
ఆకలి కొనింది. క్యాసేపు అయింది ఇంకా పొద్దున నుంచి ఏం తినలే. అదే బిస్కెట్లు తిని కొన్ని పాలు తాగుతుంది. తాగుతుంది.
చర్చికి పోవాలి కదా మీరు?
పోకుంటే చేస్తున్నాను. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా పట్టుకొచ్చినాడు, ఊరికే తెచ్చుకున్నాడు.
ఎన్ని ఉన్నాయి వాళ్ళ ఫ్రెండ్ కూడా?
ఎన్ని ఉన్నాయమ్మా? బిస్కెట్లు తింటుంది, బిస్కెట్లు తింటుంది, ఆకలి కొని.
అనా ఏమన్నావా?
కానీ పర్లే.
తిన్ని తిన్ని. నీళ్ళు కూడా ఎట్టు
బాలేవు.
పోయి అవే వేసుకొని అంతా చెత్తల్లా
ఇక్కడ ఏమైంది తీసుకున్నావు?
తినిందే అన్నీ.
తింటుంది నీళ్ళు పర్లేదు.
చూడండి, నేను ఇక్కడ వచ్చేసి జాకెట్ కుడుతున్నాను మిషన్ది. ఈ వీడియో దీని మీకు లేరు కదా అని చెప్పి కదా, ఈరోజు పిల్లలు ఉన్నారు అందుకు వీడియో ఇస్తున్నాను. ఈరోజు ఏంది రుచి చెప్పు మన వాళ్ళకి.
ఈరోజు Republic Day friends,
అందరికీ happy
happy Republic Day.
మధ్యాహ్నం నుంచి వచ్చినారండి పిల్లలు, పన్నెండు కల్లా ఇంటికి వచ్చేసినారు. స్కూల్ లేదని. ఇంకా ఏమి ఇచ్చినారు మీ స్కూల్లో?
ప్రైజ్ ఇచ్చాను,
తిన్నీకే రుచి చాక్లెట్లా బిస్కెట్లా?
బిస్కెట్లు, బిస్కెట్.
బిస్కెట్లు ఇచ్చినారంట అండి. నేను వచ్చేసి జాకెట్లు కుడుతున్నాను. తమ్ముళ్ళు ఫోటో కొట్టు రుచి కొట్టి దూరం దూరం పోయి కొట్టు తమ్ముళ్ళు ఫోటో. మా ఫేస్ ఎట్టుంది నేను ఇంకా జాకెట్ అర్జెంట్ అని కుడుతున్నాను. కుట్టేస్తే పని అయిపోతుంది. కదండి, కొలత కుట్లు వేసేస్తున్నాను నేను జాకెట్కి వచ్చేసి. చూపించడం ఏమో నేను తొందర తొందర కుట్టేస్తుంటాను, అందుకని చూడండి సైడ్ కుట్టు వేసేస్తున్నాను. సైడ్ కుట్లు ఇట్లా వేసేసుకుంటాను నేను. ఇది మామూలు జాకెట్ కాబట్టి ఒక కుట్టు బిర్రే పెట్టేస్తున్నాను నేను. అక్కడ మన పిచ్చుకలను కూడా చూపిపో. నాకు బాగా మాటలు చెప్తాయి, అరుస్తానే ఉంటాయి, ఇంకా మాటలు చెప్తూనే ఉంటాయి నాకు మా పిచ్చుకలు వచ్చేసి. మహి మదన్ అంటే పలుకుతారు.
మహి
మదన్
మదన్.
మదన్ మహి.
మీకు ఇట ఏమైనా నేను జాకెట్ కుట్టే వీడియోలు కావాలంటే కామెంట్లో చెప్పండి. కటింగ్ కానీ జాకెట్ కటింగ్ కానీ. అలాగే నేను తేజకైతే ఒక గౌన్ కుట్టినా అండి, అది చూపిద్దాం అనుకున్నా, కానీ ఆ రోజు నేను తీయలేకపోయినా వీడియో చూపిస్తానండి కుట్టినది తేజకు. చాలా బాగుందండి. మీకు వచ్చేసి సైడ్లకు నేను ఒక మూడు నాలుగు కుట్లు వేస్తాను, ఎందుకంటే వాళ్ళు ఒకవేళ ఎప్పటికైనా మేలు కదా, కుట్లు ఒకవేళ తిరుగునే ఇప్పుకుంటారు ఉంటాయని మూడు నాలుగు వేస్తా సైడ్లకు వచ్చేసి. మీ ముందుకు మంచి మంచి వీడియోలు తెచ్చండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. మా వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నా, లైక్లు చేయండి. ఇక్కడ చూడండి, నేను రుచిని చూపిస్తా చూడండి. రుచి చూడండి, స్కూల్ డ్రెస్సులు ఎట్టున్నారు. అదా చెప్పు మన వాళ్ళకు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎందుకు వైట్ డ్రెస్ వేసారనుకుంటున్నారా?
ఇక్కడ చూడండి ఎట్టా కనిపిస్తున్నాడు జెండాలు. ఏంటివి అవి?
జెండా బ్యాడ్జెస్, జెండా బ్యాడ్జెస్. ఈరోజు గణతంత్ర దినోత్సవం కదా, అందరికీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ గణతంత్ర దినోత్సవాన్ని చాలా బాగా జరుపుకుంటున్నారని అనుకుంటున్నాను. ప్రతి స్కూల్లో, ప్రతి పాఠశాలలో కూడా గణతంత్ర దినోత్సవం జరుగుతుంది కదా, చాలా ఘనంగా జరిగింది. మా స్కూల్లో మాత్రం బాగా జ ఘనంగా జరిగింది. ఈ ఇరవై ఏడు డెబ్బై డెబ్ డెబ్బై ఏడవ సంవత్సరం యొక్క గణతంత్ర దినోత్సవం. ఈ ఈ గణతంత్ర దినోత్సవం ఇరవై ఆరు జనవరిలో జరుపుకుంటున్నాము.
బాగా చెప్పు మన వాళ్ళకి.
ఈరోజు ట్వంటీ సిక్స్ జనవరి అండి. ట్వంటీ సిక్స్ జనవరి అంటే మనకు ప్రత్యేకమైన రోజు, గణతంత్ర దినోత్సవం. అందరూ రిపబ్లిక్ డేని బాగా హ్యాపీగా జరుపుకుంటున్నారని అనుకుంటున్నాను.
శుభాకాంక్షలు. టికెట్
Thank you.
బాగా చెప్పు మన వాళ్ళకి.
Bye.
Like, share, subscribe.
Like, share, subscribe.
<laughs>